హలో అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఈ రోజు వీడియోలో ఒట్టి తుణుకుల కర్రీ షేర్ చేసుకుంటున్నానండి. ఈ ఒట్టి తుణుకుల కర్రీ చాలా బాగుంటుంది. ఒట్టి తుణుకులు అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది. మటన్ ఎక్కువగా ఉంటే ఉప్పు పసుపు వేసి కలిపి ఎండలో వేసి ఎండబెట్టి స్టోర్ చేసుకుంటూ ఉంటారు. కావాల్సినప్పుడు కర్రీ చేసుకుంటూ ఉంటారు. ఈ ఒట్టి తుణుకలు బాలింతలకు కూడా పెడతారండి. ఇంట్లో బాలింతలు ఉన్నప్పుడు యాటను కోసి ఉప్పు పసుపు వేసి కలిపి ఎండలో వేసి ఎండబెట్టి స్టోర్ చేసుకొని వాళ్ళకి కావాల్సినప్పుడు కర్రీ చేసి ఇస్తూ ఉంటారు. ఇంకా ఈ ఒట్టి తుణుకలు మా అత్తయ్య పంపించారు మా కోసము. ఇంకా మా అత్తయ్య ఆల్రెడీ కొద్దిగా ఆయిల్లో వేయించి పంపించారనమాట. ఇంక ఈ ఒట్టి తుణుకల్లోకి నేను చపాతీ చేస్తున్నాను. ఈ ఒట్టి తుణుకుల కర్రీ నేను ఎలా చేస్తాను అనేది వీడియో చూసేయండి. వీడియో చూసే ముందు వీడియోకు ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోకి నేను ఫిఫ్టీన్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి చూద్దాము ఫిఫ్టీన్ లైక్స్ వస్తాయో రావో. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఒట్టి తుణుకుల కర్రీ నేను ఎలా చేస్తాననేది వీడియో చూసేయండి. ఈ ఒట్టి తుణుకల్ని ఆయిల్లో కొద్దిగా వేయించి పంపించారు మా అత్తయ్య. ఇప్పుడు కర్రీ చేసుకోవడమే. ఇంక ఈ ఒట్టి తుణుకల కర్రీని నేను కుక్కర్లో చేసుకుంటున్నానండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ ఈ విధంగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్నాక రెండు టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ టమాటా అంతా బాగా మెత్తగా ఉడికిపోవాలండి. టమాటా ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత ఈ ఒట్టి తుణుకలు వేసుకునేస్తున్నాను. ఈ ఒట్టి తుణుకలు వేసిన తర్వాత పసుపు ఉప్పు వేయటం లేదండి. ఎందుకంటే ఈ ఎండబెట్టేటప్పుడు వీటిలో ఉప్పు పసుపు వేసి కలిపి ఎండబెట్టింటారు కాబట్టి ఉప్పు చూసి వేసుకోవాలి. ఈ ఒట్టి తుణుకల్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఒట్టి తుణుకల్ని రెండు నిమిషాల పాటు బాగా వేయించుకునేసానండి. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా, వేయించిన జీలకర్ర పౌడరు ఇవన్నీ వేసుకొని మసాలాలన్నీ బాగా వేయించుకోవాలి. మసాలాలన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. టూ గ్లాస్ నుంచి త్రీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలిపి విజిల్స్ పెట్టుకునేయాలి. సాల్ట్ రుచి చూసుకొని సాల్ట్ తక్కువగా ఉంటే వేసుకోవాలండి. నాకు కొద్దిగా తక్కువగా ఉంది, నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి విజిల్స్ పెట్టుకునేద్దాము.
మూత పెట్టి విజిల్స్ పెట్టుకునేసానండి. ఏడు నుంచి పది విజిల్స్ వస్తే మనకు ఒట్టి తుణుకులు ఉడికిపోతాయి బాగా. విజిల్స్ వచ్చిన తర్వాత ఒట్టి తుణుకుల కర్రీని చూపిస్తాను. సెవెన్ విజిల్స్ పెట్టుకున్నానండి. ప్రెజర్ అంతా తీసేసాను. ఇప్పుడు చూద్దాము. ఒట్టి తుణుకులు అయితే బాగా ఉడికిపోయాయండి. చూడండి చూడండి ఒట్టి తుణుకులు బాగా ఉడికిపోయాయి. చూసారా? ఒక ఏడు విజిల్స్ పెట్టుకున్నాను. ఏడు విజిల్స్ మటన్ బాగా ఉడికిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే వట్టి తుణుకుల కర్రీ రెడీ అండి. వట్టి తుణుకుల కర్రీ అయితే అయిపోయిందండి. చూడండి వట్టి తుణుకుల కర్రీ. ఇది మటన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఉప్పు పసుపు వేసి కలిపి ఎండబెట్టి స్టోర్ చేసుకొని కర్రీ కావాలన్నప్పుడు చేసుకొని తింటూ ఉంటారు. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ కర్రీ బాలింతలకు కూడా పెడతారండి, చాలా బాగుంటుంది. ఈ రోజైతే మా టిఫిన్ ఒట్టి తుణుకుల కర్రీ, తర్వాత చపాతి చపాతి చేసుకున్నాము ఈ ఒట్టి తుణుకుల కర్రీలకి. చాలా బాగుంటుంది. మటన్ ఎక్కువగా ఉంటే ఇలా స్టోర్ చేసుకొని తింటూ ఉంటామన్నమాట. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చాలా బాగుంది చపాతి ఒట్టి తుణుకుల కర్రీ. ఈ ఒట్టి తుణుకుల కర్రీ కూడా అన్ని పర్ఫెక్ట్ గా సరిపోయాయండి. చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి ఒట్టి తుణుకలు ఉంటే. ఇలా ఈ ఒట్టి తుణుకలు మా అత్తయ్య పంపించారు. ఈ బక్రీద్ పండగకి మేము మా ఇంట్లో ఏటను కోసినాం అనమాట, మా మామ పేరు మీద. ఇంకా అవి ఇంటి భాగం ఉంటే ఎక్కువగా ఎండబెట్టి ఇలా పంపించింది అనమాట. ఈ రోజు మేము కర్రీ చేస్తున్నాము. ఇది చాలా బాగుంది ఈ కాంబినేషన్. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ వీడియోకి నేను ఫిఫ్టీన్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి చూద్దాము ఫిఫ్టీన్ లైక్స్ వస్తాయో రావో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు do follow the my vlogs. Thanks for watching. Bye.